బాలయ్య ఈ పేరు వింటేనే పూనకాలు వస్తాయి. ఇండస్ట్రీలో ఏ హీరో సినిమా వచ్చిన థియేటర్లో జై బాలయ్య నినాదం కామన్ అయిపోయింది. అయితే బాలకృష్ణ కెరీర్లో టాప్ పది హిట్ సాంగ్స్ చాలామంది సంగీత ప్రియులకు ఫేవరేట్స్. ఇవి వింటే చెవిలో అమృతం పోసినట్టు ఉంటుంది. మరి ఆ పాటలు ఏంటి ఈరోజు తెలుసుకుందాం రండి. బాలయ్య హిట్ సాంగ్స్ లిస్టులో మొదటి స్థానంలో ఉంది క్లాస్ హిట్ సాంగ్ సీతారామ కళ్యాణం సినిమాలో రాళ్లల్లో ఇసుకల్లో రాసాము ఇద్దరి పేర్లు అంటూ సాగే పాట. ఇది ఇప్పటికీ చాలామందికి ఫేవరేట్. తరువాత స్థానంలో ఉన్న మరో పాట మంగమ్మగారి మనవడు మూవీలో దంచవే మేనత్త కూతురా సాంగ్. ఇది ఇప్పటి చాలా వేడుకల్లో వినిపిస్తుంది. అలాగే బాలయ్య నటించిన సైన్స్ ఫిక్షన్ మూవీ ఆదిత్య మూడు వందల అరవై తొమ్మిది మూవీలో సిల్క్ స్మిత చేసిన సాంగ్ జానవులే నెరజానవులే అప్పట్లో ట్రెండ్ సెట్ చేసింది. ఇప్పటికీ చాలామంది ప్లేలిస్టులో బెస్ట్ సాంగ్ ఇది. బాలయ్య నెగిటివ్ షేడ్స్లో కనిపించిన సుల్తాన్ మూవీలో ఓ కలికి రామచిలక సాంగ్ ఇప్పటి వింటూనే ఉంటాం. బాలకృష్ణ సౌందర్య జంటగా వచ్చిన టాప్ హీరోలో సామజవరగమన అంటూ సాగే క్లాసిక్ ఇప్పటికీ ఎందరికో ఫేవరెట్. బాలయ్యతో పాటు అక్కినేని నాగేశ్వరరావుతో పాటు ఈ సాంగ్లో మోహన్ లాల్ గెస్ట్ రోల్లో నటించిన గాంధీవం మూవీలో గోరువంక వాలగానే సాంగ్ ఇప్పటికీ ఏదో ఒక సందర్భంలో వింటూ ఉంటారు. సమరసింహారెడ్డి మూవీలో అన్ని సాంగ్స్ హిట్. అయితే చలిచలిగా ఉందన్నాడే అప్పట్లో సరికొత్త ట్రెండ్ సెట్ చేసింది. బోయపాటి దర్శకత్వంలో వచ్చిన సింహ సినిమాలో అన్ని పాటలు బాగున్నా బంగారు కొండ సాంగ్ మంత్రం చాలామందికి ఫేవరెట్. పైసా వసూల్ సినిమాలో బాలయ్య స్వయంగా ఆలపించిన మామా ఏక్ పెగ్లా సాంగ్ ఇప్పటికీ దాదాపు అన్ని పార్టీల్లో వినిపిస్తుంది. ఈ లిస్టులో బాలకృష్ణ లేటెస్ట్ సాంగ్ దబిడి దిబిడి కూడా ఉంది. డాకు మహారాజ్ మూవీలో ఈ పాట ట్రెండ్ సెట్ చేసింది.